నమస్తే, welcome to TV49 News. Kapileswarapuram మండలం వెదురుమూడి, అంగర, పడమర కండ్రిక, కపిలేశ్వరపురం, తాతపూడి గ్రామాల్లో మండపేట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట త్రిమూర్తులు ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు బైక్ ర్యాలీ ద్వారా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి తోట మాట్లాడుతూ, ఈ మండపేట నియోజకవర్గంలో కుల రాజకీయాలు చేసేది ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అని, మీ అల్లుడు ఒకరు కాపు అని, కుల రాజకీయం చేసేది నువ్వే అని తోట అన్నారు. అంతేకాకుండా సెటిల్మెంట్లు చేస్తున్నాను అంటున్నావు, నేను చేసే సెటిల్మెంట్ అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇటువంటి సెటిల్మెంట్ చేస్తాను తప్ప వారి ఆస్తులు ఆక్రమించను అని తోట తెలిపారు. కుల రాజకీయాలు చేసేది నువ్వు, మీ అల్లుడు కుమార్ బాబుని చొక్కా గల్లా పట్టుకొని కొట్టిన వ్యక్తిని నువ్వు కూడా వేసుకొని తిరుగుతున్న వేగుళ్ల లీలాకృష్ణ కాదా అని అడుగుతున్నాను. జోగేశ్వరరావు, కేశవరం గ్రామంలో కొండలు త్రవ్వి గ్రావెల్ అమ్ముకున్నాను అంటున్నావు, నేను గ్రావెల్తో వ్యాపారం చేస్తే నిరూపించుకోవాలి అని ఎమ్మెల్యే వేగుళ్లకు సవాల్ విసిరారు. కేశవరం గ్రామంలో గ్రావెల్ దోచుకున్నాను అంటున్నావు, సెటిల్మెంట్లు చేస్తున్నానంటున్నావు, నేను ఏ ఒక్కరి వద్ద నుండి ఒక్క రూపాయి వసూలు చేసినట్టు నిరూపిస్తే నేను రాజకీయం నుండి తప్పుకుంటానని ఛాలెంజ్ చేస్తున్నా అని తోట సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు.
ఎవరు కుల రాజకీయాలు చేస్తున్నారు నాయన జోగేశ్వరరావు? ఎవరు కుల రాజకీయాలు చేసేది ఎవరో? నేను అనలేదు కుల రాజకీయాలు చేస్తారని. నువ్వు చెప్పిన దానికి సమాధానంగానే ఈ ఫోటో చూపెడుతున్నాను నేను. మీరిద్దరూ ఒకప్పుడు కొట్టుకున్నారు, తిట్టుకున్నారు. ఇదే వ్యక్తి లీలాకృష్ణ గారు జోగేశ్వరరావు నా మీద 10 కేసులు పెట్టాడని చెప్పాడు. ఇదే లీలాకృష్ణ గారు నీ అల్లుణ్ణి మరి ఒల్లూరులో కాళ్ళ పట్టుకుని కింద పాడేసాడు ఓట్ల ఎలక్షన్ రోజుని. ఈవేళ మీరు అందరూ భుజాల మీద చేతులు వేసుకుంటున్నారు, తప్పు కాదు, నేను కలవద్దంటలేదు. కుల రాజకీయాలు అని చెప్పేటప్పుడు దీన్ని ఏమంటారు? ఒకసారి దీనికి సమాధానం చెప్పండి. కుల రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు అంటే మిమ్మల్ని భుజాల మీద ఎట్టుకుని మోసినన్నాళ్ళు, మీ పాదాల కింద అణిగిపోయినన్నాళ్ళు కులాలు కనపడలేదు. ఈ ఏళాలు తిరుగుబాటు చేస్తుంటే మీ కులాలు జ్ఞాపకొస్తున్నాయా? కాదు, మీ కాళ్ళ కింద నలిగిపోయినటువంటి వ్యక్తులు ఈవేళ తిరుగుబాటు చేస్తుంటే మీ కులాలు గుర్తొస్తున్నాయి. ఇప్పుడు కులాలు నేను జ్ఞాపకం చేయట్లేదు, కులాల గురించి మాట్లాడేది నువ్వు. ఈ సంగతి గుర్తుపెట్టుకో. దయచేసి మీరు అందరూ కూడా మీకు ఇచ్చే 2 ఓట్లు కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటేయండి. ఇలాంటి వ్యక్తులు ఎవరు ఎన్ని అడ్డంకులు చేసినా ప్రజా ఉద్యమాన్ని ఆపే దమ్ము ధైర్యం ఎవరికి లేదు.
ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఆ చైతన్యాన్ని ఎవరు ఆపలేరు. అందరూ కూడా ధైర్యంగా దమ్ముగా నిలబడండి. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా తోట త్రిమూర్తులు అన్నవాడు మరో గంటలో మీ ముందుంటాడు అనేటువంటి సభాముఖంగా మనం చేస్తున్నాం. ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు. మరి ఈరోజు కపిలేశ్వరం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇంత పెద్ద ఎత్తున వచ్చి నాకు స్వాగతం పలికినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా మీ అందరికీ. ఇది డబ్బు పెట్టి కొనుక్కుంటే వచ్చేటువంటిది కాదు, ప్రజల గుండెల్లోంచి వచ్చినటువంటి అభిమానం ఇది. ఈరోజు ఎప్పుడన్నా కపిలేశ్వరం గ్రామంలో ప్రజలు ఇంత పెద్ద ఎత్తుని ఏ రోజుని కూడా బయటికి రాలేదు. ఈ రోజుని ఇప్పటి వరకు మీ కబంధ హస్తాల్లో ఉండిపోయారు. ఇక్కడ భయపెట్టారు, భయపడ్డారు. నేను వచ్చిన తర్వాత ఒక నమ్మకం, ఒక ధైర్యం వచ్చింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున జనం వచ్చారు. మీకు అందరికీ ఒక మాట మనవి చేస్తున్నాను, ఇక్కడ భయపడవలసినటువంటి పని అయిపోయింది. మీ సినిమాలు లేవు ఇంకా. ఈ రోజు నేను చెప్తున్నాను, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్రంలో జెండా ఎగరేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఈ మండపేటలో కూడా ఖచ్చితంగా మీ అందరి యొక్క అభిమానంతో సంఖ్యలు తెంచుకుని బయటకు వచ్చినటువంటి మీరందరూ, ఇలా కబంధ హస్తాల్లోంచి బయటకు వచ్చినటువంటి మీరందరూ, ధనం జోగేశ్వరరావు దగ్గర ఉంటే జనం నా దగ్గర ఉన్నారు. ఇప్పటి వరకు 3 సార్లు ఎన్నికల్లో ధనానికి జనానికి మధ్య జరిగినటువంటి ఎన్నికల్లో ధనం గెలిచింది, జనం ఓడిపోయారు. ఈసారి మీ సంఖ్యలు తెంచుకుని బయటకు వచ్చినటువంటి ఈ పేద ప్రజలందరూ నా వెనకాలన్నారు. రేపు ధనానికి జోగేశ్వరరావు దగ్గర ఉన్న బ్యాగ్కి మధ్య జరిగేటువంటి ఎన్నికల్లో జనం గెలుస్తారని చెప్పడానికి సభ నిదర్శనం అని చెప్పి మనం చేస్తున్నాం. జమీందారులు పరిపాలించినటువంటి ప్రాంతం ఇది. కపిలేశ్వరం జమీందారులు స్వర్గంలో ఉన్నటువంటి పట్టాభిరామారావు కానీ మరి సత్యనారాయణ కానీ జమీందారులు పరిపాలించినటువంటి గ్రామం. ఈ గ్రామానికి ఒక గుర్తింపు, ఒక గౌరవం. పూర్వం ఇక్కడ కపిలేశ్వరం మరి సమితిగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. తప్పకుండా మీ అభిమానానికి, మీ యొక్క ఆలోచనలకి తగ్గట్టుగా ఈ గ్రామాన్ని అన్ని విధాలుగానే కూడా అభివృద్ధి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. ఎప్పుడైనా సరే ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పినటువంటి నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి ఒక్కడైనటువంటి మనం చేస్తున్నా.
ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడన్నా చెప్పమానండి, నా ఎస్సీలు నా బీసీలు అని ఉన్నవాళ్ళు పారిపోతారేమో నా దగ్గర నుంచి అని భయపడేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఎన్నికలకు వచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, నేను ప్రజలు నమ్ముకున్నాను, పైన దేవుడు ఉన్నాడు, నా కింద ప్రజలు ఉన్నారని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు నాకు పైన మోడీ ఉన్నాడు, పక్కనే పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మీరు ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం, జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం ప్రజలు. నేను పనిచేసాను, నిజాయితీగా పనిచేసాను, ప్రజల కోసం పనిచేసాను అనేటువంటి ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టేటువంటి విధంగా మొన్న జరిగినటువంటి నామినేషన్కి మీరందరూ ఇంత పెద్ద ఎత్తుని మండపేట వస్తే డబ్బులు ఇచ్చి తీసుకొచ్చాను, నేను ఎక్కడి నుంచో అమలాపురం నుంచి తీసుకొచ్చాను, రామచంద్రపురం నుంచి తీసుకొచ్చాను అని చెప్తున్నాడు. సిగ్గు లేదు నీకు, ఒక రూపాయి నేను ఇవ్వలేదు. పేదవాడు నువ్వు కొనుక్కున్నావు పేదల్ని. ఈరోజు వాళ్ళ అభిమానాన్ని కొనుక్కోగలిగేటువంటి ధనం ఎవరి దగ్గర లేదు. పేదవాడి నమ్మకాన్ని నేను నమ్ముతున్నాను. ప్రతి ఓడు కూడా ఎవరు పెట్రోల్ వాళ్ళు పెట్టుకుని, ఎవరు రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చినటువంటి వ్యక్తులు. సిగ్గు లేకుండా మీరు మాట్లాడేటువంటి విధానం చూస్తుంటే జనం నవ్వుకుంటున్నారు. మీరు జనంతో వ్యాపారంగానే జనంతో ఉంటారు. నేను జనంతో ఆప్యాయతగా, ప్రేమగా, అభిమానంగా ఉంటాను నేను. అందుకనే ఈ ప్రజలందరూ 3 సార్లు మీరు ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి చూశారు. 3.5 సంవత్సరాలలో నన్ను చూశారు దగ్గర, కానీ ప్రజల యొక్క అభిమానాన్ని పొందగలిగాను. తప్పకుండా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారు. ఏదో కబుర్లు చెప్తున్నారు ఇక్కడ, ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి. నేను జోగేశ్వరి మీకు అడుగుతున్నాను, ఈ గ్రామంలో ఇంత పెద్ద గ్రామం ఇది, మండల హెడ్ క్వార్టరు, సమితి హెడ్ క్వార్టరు, తాగటానికి మంచినీళ్ళు ఇవ్వగలిగారా మీరు ఎప్పుడన్నా? ఇక్కడ తాగటానికి మంచినీళ్ళు ఇవ్వగలిగారా ఇక్కడ? ఒకప్పుడు ఈ గ్రామానికి సర్పంచ్ చేసినటువంటి వ్యక్తి మునిప్రసాద్, దళితుడు మునిప్రసాద్. ఈ గ్రామానికి మీరు ఎమ్మెల్యేగా, అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ జిల్లా కలెక్టర్ చేసినటువంటి సతీష్ చంద్ర గారితో మునిప్రసాద్కు ఉన్నటువంటి పరిచయంతో, అరే బాబు ఒక్క నిమిషం ఉండండి తమ్ముడు, మీరు నిర్దేశిస్తారా ఏమిటి ఇది? ఎవడన్నా బయటికి వెళ్తే నిన్ను ఉద్యోగాల్లో తీసేస్తానని చెప్పి కవర్ వార్నింగ్లు ఇస్తారా?
ఏమనుకుంటున్నారు మీరు? దయచేసి నేను పేరు చెప్పి కూడా మాట్లాడగలను, ఇంకా కొంత మీ మీద అభిమానంతో నేను పేరు చెప్పలేకపోతున్నాను. దయచేసి అటువంటి ప్రయత్నాలు మానుకోకపోతే ప్రజలు ఎప్పుడు కూడా తిరుగుబాటు చేస్తారు. దయచేసి మానుకోండి. నేను ఒక పేరు చెప్పాలనుకున్నాను, చెప్పలేకపోవడానికి కారణం కొంచెం నాకు ఇంకా ఆత్మాభిమానం అనేటువంటిది ఉంది. మీతో నాకున్నటువంటి పరిచయాన్ని, మీతో నాకున్నటువంటి స్నేహాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మాట్లాడబోతున్నాను. దయచేసి స్వేచ్ఛ ఇవ్వండి వాళ్ళకి. ఓటు హక్కు అనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. నీకుండేటువంటి ఒక ఆయుధాన్ని ఇస్తున్నాను, అది నువ్వు ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు ఉపయోగించాడని చెప్పాడు. తాకట్టు పెట్టుకొని చెప్పలేదు. ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ ఆయన ఇచ్చినటువంటి ఆయుధాన్ని నీ అవసరానికి వాడు, నీ ఆత్మాభిమానాన్ని నిలబెట్టుకోవటం కోసం వాడు ఆ ఆయుధాన్ని అని చెప్పాడు. అంతేనా? ఆ ఆయుధాన్ని ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టమని చెప్పలేదు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. దయచేసి మీరు మీరు మీకు నచ్చినటువంటి ప్రచారం చేసుకోలేదు. ఈరోజు అన్ని పనులు చేసామని చెప్పలేదు, కానీ చాలా వరకు చేసాం. ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. తప్పకుండా అవన్నీ పూర్తి చేస్తాను, మీ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను అనేటువంటిది మనవి చేస్తూ జోగేశ్వరరావుకి ఇక్కడ ఒకటే మాట చెప్తున్నాను. ఇక్కడ ఇసుక దోపిడీ గురించి మాట్లాడారట. ఎక్కడో మాట్లాడటం కాదు, కపిలేశ్వరంలో వచ్చి నడిబొడ్డున ఒక డయాస్ ఏర్పాటు చేయండి, మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం. ఇసుక దోపిడీ ఏం జరిగిందనేటువంటి చెప్తాను నేను. ఇసుక దోపిడీ గురించి మాట్లాడదామంటే ఇక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడదాం. ఈ ఇసుక దోపిడీలో బుర్రలు బద్దలు కొట్టుకుని రక్త కొల్లు అయిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు ప్రజలందరూ. వాళ్ళందరూ మీరందరూ భుజాల మీద చేతులు వేసుకుని తిరుగుతున్నారు ఇవాళ. పైగా ఇక్కడ ఏదో కుల రాజకీయాలు అని చెప్పేసి మాట్లాడుతున్నారట. కుల రాజకీయాలు ఎవరు చేశారనేటువంటి ప్రజలు చూస్తున్నారు. మీ అల్లుడు గారు ఎవరో, మీకు పెద్ద అల్లుడు ఉన్నాడట ఒక ఆయన. మీ అల్లుడు గారు పలానా అనేటువంటిది మాకు తెలియదు, ఎవరికే తెలీదు. ఎన్నికలు వచ్చినప్పుడు ఆయన తీసుకొచ్చి జనాల మీదకి పంపించి మా అల్లుడు కూడా కాపాడని చెప్పి చెప్తున్నారు. ఎవరికి ఇష్టపడ్డప్పుడు ఎవరు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, దానికి తప్పు పట్టవలసిన అవసరం లేదు. ఎన్నికల్లో కులాన్ని వాడుకునేది ఎవరో, ఎన్నికలు వచ్చినప్పుడు కులాన్ని వాడుకునేది ఎవరో సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు మీరు. కులాలని చెప్తున్నారా? ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్నారట. ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది పెత్తందారీ వ్యవస్థలో సంఘాలను కవర్ చేసి భయపెడుతున్నారట. మీరు ఎవరో భయపడక్కర్లేదు, మీకు నేను ఉన్నాను.
ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి బెదిరేవాడు కాదు తోట త్రిమూర్తులు. కార్యకర్త కష్టం వస్తే నేను నిలబడతాను మీకు అడ్డంగా. ఏంటయ్యా మీ పెత్తందారీ వ్యవస్థలు ఎప్పుడు సాగాలనుకుంటున్నారా? ఎవరన్నా ప్రజాస్వామ్యంలో ఎవరు కోటేసుకోవాలి, ఎవరు జెండా పట్టుకోవాలి? ఏ బాబు తమ్ముడు.